ఎన్నికల పోలింగ్ తేదీ ఏదైతే ఉందో పదమూడు, ఆ రోజు ఫలితాలు వేరే ఉంటాయి, వైసీపీ మాడి మసిగా పోతోంది అన్నది chandrababu naidu వినిపిస్తున్నటువంటి అంశం. ఇంకోవైపు ఇప్పటిదాకా పురంధేశ్వరి గారు కూడా మాట్లాడడం జరిగింది, రైతులకు ధర స్థిరీకరణ మూడు వేలు ఇస్తామన్నారు, వాటి సంగతి ఏంటి అన్నది ప్రజలకు ఒక సమాధానం చెప్పాల్సినటువంటి.
మూడు వేల కోట్లు మూడు వేల కోట్లు పెడతామన్నారు, పెట్టి ఇస్తాం,
నాలుగు వేల కోట్ల రూపాయలు ప్రకృతి వైపరీత్యం ఒకవేళ సంభవిస్తే గనక అవి జరిగినటువంటి
దానికి బీమా కింద ఇస్తామన్నారు.
సో వాటికి సంబంధించి సమాధానం ఏంటి, అధికారంలో కొనసాగుతుంది వైసీపీ, సో వీటన్నిటికీ సమాధానాలు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. రమేష్ గారు ఏం చెప్తారు?
తప్ప తప్పకుండా సార్. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఐదేళ్ల పరిపాలన సాగించడం జరిగింది. ఈ ఐదేళ్ల పరిపాలనలో తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్న ధాన్యం రేట్ ఎంతో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్న ధాన్యం రేట్ ఎంతో ఒకసారి ఆ కూటమి నాయకులు చెప్పగలగాలి. అలాగే పామాయిల్ రేటు కానీ లేకపోతే ఇంకా ఇతర ఆ ఈ పంటల రేట్లన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎంఎస్పి మినిమం సపోర్ట్ ప్రైస్ అనేది చాలా గట్టిగా అమలు చేసి ఆయన రైతులకు ఎంతో మేలు చేయడం జరిగిందండి. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో ధాన్యం అక్కడ అప్పుడు ఎంఎస్పి తొమ్మిది వందలు ఇలా ఉండేదండి. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పదహారు వందల యాభై, పద్దెనిమిది వందల యాభై రూపాయలు, ఈ రోజునైతే పద్దెనిమిది వందల యాభై రూపాయలు ఉంది. మరి అది రైతుకు ఉపయోగమా కాదంటారండి? తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజు అధికారంలో ఉండగా ఇది ఎందుకు అమలు చేయలేకపోయింది? ఆ రోజున దళారులు వీళ్ళందరూ మధ్యవర్తులు దోచుకున్నారు రైతుల్ని. ధరల స్థిరీ స్థిరీకరణ నిధి అది చెప్తున్నారు మేడం గారు, పురంధరేశ్వర్ గారు, మూడు వేల కోట్లు పెడతామని చెప్పి. ఇప్పుడు అది పెట్టకుండానే ఈ నిధులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆ బడ్జెట్ లో చూసుకోకుండానే ఈ ఎంఎస్పి కానీ ఎన్ని అమలు చేయగలిగారండి? ఎక్కడా కూడా చిన్న ఈ ఐదేళ్లలో ఏ రైతు ఇబ్బంది పడకుండా ప్రతి రైతు వద్ద నుంచి కూడా ధాన్యం కొనుగోలు చేయడం జరిగింది.
ఈ ఈ అంశాన్ని అంటే ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి ఈ అంశం కానీ ఆరోపణ అంటారా, లేదంటే ఏదైనా అనుకోవచ్చు? విద్యా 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 దీవెన విద్యా దీవెన ఒక్క నిమిషం ఒక్క నిమిషం జనసేన వన్ సెకండ్, రమేష్ గారు వన్ సెకండ్.
ఆరోపణలే, వాళ్ళు వాళ్ళు ఏది చేసినా సరే ఆరోపణలే. ప్రకృతి వైపరీత్యాలు ప్రకృతి వైపరీత్యాలు చెప్పండి,
విద్యా దీవెన వసతి దీవెన ఫెయిల్ అయిందా? ఇది జగమెరిగిన సత్యమా?
ఎందుకు ఫెయిల్ అయింది సార్? ఎవరు దాని నుంచి లబ్ధి పొందట్లా? విద్యా దీవెన, వసతి దీవెన ప్రతి ఒక్కళ్ళు లబ్ధి పొందుతున్నారు కదా.
సర్టిఫికేట్ సార్, మీ పేరేంటి సార్?
ఈ అంశం అంటే అందడం లేదు.
కాదు కాదు, విద్యా దీవెన సార్, ఒక చిన్న మాట, ఒకటే మాట చెప్తా.
యా
సర్టిఫికెట్లు ఇవ్వట్లేదు సార్ పిల్లలకి, ఎందుకంటే ఆ ఫీజు
ఎక్కడ సార్, ఎక్కడ అలాంటి ఇన్సిడెంట్స్ ఎక్కడన్నా ఉంటే మీరు
పేపర్లో వస్తున్న ఆత్మహత్య కూడా చేసుకుంది ఒక తల్లి. రెండు లక్షల ఆంధ్రప్రదేశ్లో రెండు లక్షల అదే రెండు రెండు లక్షల మంది విద్యార్థులు సర్టిఫికేట్లు తీసుకోవటానికి సొంత డబ్బులు తాకట్లు పెట్టుకొని తీసుకునే ఫీజు కట్టేటువంటి పరిస్థితి.
ఎక్కడ సార్, ఎక్కడ? ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు మనం మాట్లాడుతున్న ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించేనండి.
జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కినా సరే డబ్బులు రాలేదనేది రాష్ట్ర వ్యాప్తంగా అందరూ బాధలు పడుతూ ఉన్నారు ఆ విషయంలో. మరి మీకు తెలియకపోవటం మీకు తెలియకపోవటం చాలా ప్రభుత్వ దృష్టికే ఒక ఒక తల్లి ఒక రెండు రోజుల క్రితం ఒక తల్లి తిరిగి తిరిగి పిల్లకి సర్టిఫికేట్ రాక డబ్బులు లేక తల్లి ఆత్మహత్య చేసుకుంది ఉత్తరం రాసి ఈ పరిస్థితి ఇలా ఉందని చెప్పి.
ప్రభుత్వ దృష్టికి అలా కాదు సార్, రెండు లక్షల మంది విద్యార్థులు
మీకు కావాలంటే నేను పంపిస్తాను ఆ డీటెయిల్స్.
ఈ రాష్ట్రంలో రెండు లక్షల మంది విద్యార్థులు
రమేష్ గారు రమేష్ గారు ఈ పాయింట్ ఈ పాయింట్ ఈ పాయింట్ మీద నిజానికి కూడా క్లారిటీ రావాలి. విద్యా దీవెన, వసతి దీవెన ఏవైతున్నాయో వీటికి సంబంధించినటువంటి బడ్జెట్లు రావడం లేదు. సో దానికి సంబంధించి ఈరోజు ముఖ్యమంత్రి ప్రయాణంలో భాగంగా వస్తున్నాయని అడిగితే రావట్లేదు అంటూ నిరసన తెలిపినందుకు ఆ విద్యార్థుల్ని కూడా సస్పెండ్ చేశారు అన్నది వైసీపీ ఒత్తిడి చేయించి ఆ విద్యార్థుల్ని సస్పెండ్ చేశారు. నథింగ్ బట్ పిచ్చుక మీద బ్రహ్మాస్త్రాలు వేస్తున్నారు అంటూ వస్తున్నటువంటి ఆరోపణకు సమాధానం ఏం చెప్తారు?
సార్, ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్ లో సస్పెండ్ చేయమని చెప్పి ఏ నాయకుడైనా చెప్పి చెప్పడం జరుగుతుందా సార్?
అంటే సస్పెన్షన్ జరగలే అంటున్నారా?
చెప్తారు సార్ మీ పార్టీ.
ఇప్పుడు ఆ కాలేజీ యాజమాన్యం ఆ కాలేజీ యాజమాన్యం మా కాలేజీ నుంచి జరిగిందని చెప్పి ఉద్దేశంతో వాళ్ళు ఏమైనా ఆయన అదేదైనా చేసుంటే చేసుండొచ్చు. ఎందుకంటే మా నా దృష్టికి అయితే ఆ విషయం ఇంకా నేను చూడలేదు, ఎందుకంటే నేను ఏదో జర్నీలో ఉండి ఉండబట్టి నాకు తెలియలేదు.
అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే కారుమంచి రమేష్ గారు, దరిదాపు ఎనిమిది లక్షల
వాస్తవంగా
ఎగ్జామ్స్ ఎగ్జామ్స్ టైంలో ఇప్పుడు పిల్లల మీద పెట్టిన ప్రెజర్ కాదు అది.
ఎనిమిది ఎనిమిది లక్షల సర్టిఫికెట్లు ఎనిమిది లక్షల సర్టిఫికెట్లు ఇప్పటికీ విద్యార్థులకు అందించాల్సినటువంటి అవసరం ఉంది,
ఎగ్జామ్స్ టైంలో
అది అదిగా సార్,
అవి అందడం లేదు అన్నది వినిపిస్తోంది.
ఒక పోలీస్ ఒక పోలీస్ కానిస్టేబుల్ మాకు జీతం మాకు అరియర్స్ రావట్లేదు, మా డిఎల్ రావట్లేదని ఒక నిరసన కాగితం చూపించినందుకు అతన్ని సస్పెండ్ చేసి ఉద్యోగం తీసేశారు ప్రకాష్ అనేటువంటి ఒక కానిస్టేబుల్ని. ఎందుకు చేయట్లేదు? చేస్తున్నారు ఈ ప్రభుత్వంలో అలాంటి ఎన్ని కోకొల్లులుగా జరుగుతూ ఉన్నాయి.
అని మీరు ప్రచారం చేస్తూ ఉంటారు సార్ రఫీ గారు.
సరే, ఇక మీరు
యా
పేపర్లు చెప్తున్నారు రమేష్ గారు,
మీరు
ఇప్పుడు రమేష్ గారు రమేష్ గారు
నేను ఇక నేను అలా ప్రచారం చేస్తున్నానంటే ఇక మీ ఇష్టం.
కేవలం no no one second Karumanchi Ramesh గారు కారుమంచి రమేష్ గారు రమేష్ గారు రమేష్ గారు మీకు ఒక్క నిమిషం
మొన్నటిదాకా మొన్నటిదాకా మీరు కూడా టీడీపీ పార్టీ వాళ్ళు తిట్టిన వాళ్ళే. గత గత ఇరవై రోజుల నుంచి మీరిద్దరు కలిసి మమ్మల్ని తిడుతున్నారు.
రమేష్ గారు వన్ సెకండ్.
నేను చెప్తానండి.
సి ఉన్నది ఉన్నట్టు మా సి వాస్తవం ప్రజలకు తెలవాలి, ఇబ్బందులు ఏందనేది బయటికి రావాల్సినటువంటి అవసరం ఉంది.
చెప్పండి సార్.
There is a tweet there is a tweet Nara Lokesh చేసినటువంటి tweet.
తప్పకుండా
I regret to inform all staff and students that our BTech student అని కొంతమంది పేర్లు, ఆ పేర్లు ఇక్కడ వద్దు, ఈ suspended because of doing irregular activities in front of C M convoy. Irregular activities అంటే వాళ్ళు నిరసన తెలిపారంట, రాలేదని చెప్పేసి. సో దానికి సంబంధించినటువంటి దానికి సంబంధించినటువంటి ఆ నోటీస్ ఏదైతే ఉందో ఆ నోటీస్ కాపీ కూడా ట్విట్టర్లో లోకేష్ ట్వీట్ చేయడం జరిగింది. సో నేనేమంటున్నా అంటే విద్యార్థులు నిరసన తెలిపారా, నిరసన తెలిపితే నిరసన తెలిపే హక్కు అనేది ఖచ్చితంగా ఉంటుంది, ఫ్రీడమ్ ఆఫ్ వాయిస్ ఉంటుంది, స్వేచ్ఛ.
ఖచ్చితంగా ఉంటుందండి
సో ఈ సస్పెన్షన్ని మరి దీన్ని ఎట్లా చూస్తారు? దీనికి సంబంధించి విద్యార్థులకు న్యాయం జరుగుద్దా? చిన్నపిల్లలు కదా.
తప్పకుండా సార్, జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి ఆ విషయం సస్పెండ్ చేశారనే విషయం వెళ్తే ఖచ్చితంగా ఆయన కాలేజీ యాజమాన్యం మీదే చర్యలు తీసుకోమని చెప్పి
ఏ కాదు కాదు చేయించిందే జగన్మోహన్ రెడ్డి గారు అయితే మళ్ళీ ఆయనకి తెలియదు ఏంటి సార్?
సి what ever, పిల్లలు ఎవరైనా కానీ సార్, పెద్ద ఉద్యమం జరిగితేనే పెద్ద ఉద్యమం జరిగితేనే పెద్ద ఉద్యమం జరిగితేనే రాష్ట్రాలు సాకారం అవుతాయి.
జగన్మోహన్ రెడ్డి గారు ఆ కాలేజీ యాజమాన్యానికి ఫోన్ చేసి సస్పెండ్ చేయమని చెప్తారండి?
వాళ్లకు రాలేదని చెప్పేసి వాళ్ళు ఒక నిరసన తెలిపారా లేదంటే మాట్లాడారా? బస్సుకు అడ్డం పడ్డటువంటి సందర్భాలు కూడా ఉంటాయి. ప్రధానమంత్రి వచ్చినప్పుడు, అమిత్ షాలు వచ్చినప్పుడు నల్ల బెలూన్లు ఎగరేసినటువంటి సందర్భాలు కూడా చూసాం. నిరసన ఎట్లయినా తెలిపొచ్చు, but there there are kids, right? వాళ్ళ పిల్లలు కదా, వాళ్ళని సస్పెండ్ చేయాల్సినటువంటి అవసరం ఏంది? వాళ్ళ జీవితాలు వాళ్ళ జీవితాలు ఎందుకు ఎఫెక్ట్ చేయాలా?
అవసరం లేదు సార్. తప్పకుండా నేను అనుకుంటాం ఏంటంటే ఆ కాలేజీ యాజమాన్యం అత్యుత్సాహం చూపించి ఆ సస్పెండ్ చేసి ఉంటది.
సార్ ప్లీజ్ వైసీపీ ప్లీజ్ మీరు
ప్రభుత్వం నుంచి
నేను నేను రమేష్ గారికి ఒక ఒక విజ్ఞప్తి.
యాజమాన్యంతో మాట్లాడండి. ఆ పిల్లల విషయంలో ఆ పిల్లల విషయంలో మీరు ఖచ్చితంగా న్యాయం చేయండి దయచేసి.
సార్
తప్పకుండా న్యాయం చేస్తాం సార్.
ఒకవేళ తప్పు ఉంటే ఖచ్చితంగా ఏంటి తప్పు కౌన్సిలింగ్ ఇవ్వండి,
శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు
ముందు తెలు ముందేంటో తెలుసుకోండి. మీరేదో జర్నీలో ఉన్నా అంటున్నారు కదా, మీరు జర్నీలో ఉన్నా
ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఈవెన్ నేను నేను కూడా మా మా స్టాఫ్ని
వాస్తవంగా నాకు
అంటున్నారు, తెలుసుకోండి.
అలర్ట్ చేస్తా. నేను కూడా what is what what happened అనేది we'll enquiry about it.
రఫీ గారు నాకైతే విషయం తెలియదని నేను ముందే చెప్పా.
అదే అదే అందుకని తెలుసుకోండి సార్ అంటున్నా.
తప్పకుండా అది ఏదన్నా జరిగి ఉంటే
Yes,
శ్రీకాంత్ గారు
ఆ విద్యార్థులకి న్యాయం జరిగే విధంగా ఖచ్చితంగా చర్యలు తీసుకునే విధంగా చూస్తాం సార్.
thank you.
ఇప్పుడు ఇందా ఇందాక మీరు ధాన్య ధాన్యం గురించి మాట్లాడారు.
కాదు రాజ రాజమండ్రిలో.
గోనె సంచులు ఇవ్వనటువంటి పరిస్థితిలో చంద్ర chandrababu naidu గారు తణుకు ఆ ప్రాంతాల్లో padayatra చేస్తే
Yeah, ధాన్యం రఫీ గారు రఫీ గారు I take your voice I take your voice Rafi గారు, I come to you I come to you before that Congress party నాయకులు కూడా వాళ్ళ వర్షన్ తీసుకోవాలి.
ఒక చిన్న మాట.
I come to you no no I come to you, please cooperate. చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్.